దేవుడు ఆయన అడిగినాటికి ఆన్సర్ చేయలే, తానేమై ఉన్నాడో మాట్లాడాడు. ఈరోజు నీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఈరోజు కలతలలో కృంగిన నీతో నేను తెలుసా నీకని అడుగుతున్నాడు. అంటే తెలుసా, విశ్వాసం ఉంచాం కానీ నీ మీద ఏం విశ్వాసం ఉంచావు, నీ బొంద, నేనేందో తెలుసా నీకు అసలు? ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, వ్రేలాడదీసిన
నా యేసయ్యా, నీకే
వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడ నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. అన్నీ కోల్పోయినా విశ్వాసం కోల్పోలా, సమస్తాన్ని ఈటుపోయినా ఈ విశ్వాసం విషయంలో ఈటుపోలా, పేదవాడు కాల, విశ్వాసం విషయంలో బలవంతుడుగానే ఉన్నాడు యోబు. దేవుని అందరి విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. కనుకనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు యోబుకి. ప్రత్యక్షమయ్యి ఆయన అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ కాదు, ముందు తానేమై ఉన్నాడో దేవుడు మాట్లాడాడు. దేవుని కెపాసిటీ ఏంటి? నువ్వు ప్రశ్నిస్తున్నావు నన్ను, నేనెక్కడా నువ్వెక్కడా? నేనేదన్నా చేశాను అంటే ఒక భక్తుడుగా నువ్వు గుర్తించాల్సింది ఏంటంటే సమస్తము సమకూర్చి నీ మేలుకు తెస్తానని గుర్తించుకోవాలి నువ్వు. నేనేదో విశ్వాసం ఉంచానంటే ఉంచానని కాదు, నేను ఏది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది, అన్యాయం ఉండదు అని నమ్ముటయే భక్తుని బాధ్యత. అది నిజ విశ్వాసానికి నిరూపణ. దేవుడు ఏ రిజల్ట్ ఇచ్చినా, దేవుడు ఏ కార్యం చేసినా, నీ లైఫ్లో కావచ్చు, నా లైఫ్లో కావచ్చు, మన అందరి బ్రతుకుల్లో అది మేలుగా కనపడుతున్నా, కీడుగా కనపడుతున్నా, సుఖంగా కనపడుతున్నా, కష్టంగా కనపడుతున్నా, అన్నిటి వెనక ఆయన బృహత్తర ప్రణాళిక ఉంది, ఆయన ఉద్దేశం ఉంది, ఆయన ఆలోచన ఉంది. ఆయన పిచ్చోడు కాదనే సంగతి నీకు అర్థం కావాలి.
విశ్వాసం ఉంచావా? మరి దేని మీద విశ్వాసం ఉంచాలో దేవుడు యోబుకు నేర్పుతున్నాడు. దేని మీద తెలుసా? నేను జ్ఞానవంతుడనని నీవు విశ్వసించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంతుడు? జ్ఞానవంతుడు. దేవుని జ్ఞానం మన జ్ఞానానికి మించింది. అది ఎట్లా అంటే దేవుని దగ్గర వెరితనం ఏదన్నా ఉంటే ఆ వెరితనం కూడా మన జ్ఞానానికి మించినదంట. కాబట్టి ఆ మహాజ్ఞానియగు దేవుడు ఆయన యందు విశ్వాసముంచిన మన జీవితాల్లోనికి అనుమతించేటువంటి ప్రతి పరిస్థితి వెనక ఒక ప్రణాళిక, ఒక ఆలోచన, ఒక ఉద్దేశం, ఒక ఏర్పాటు ఉంటుంది. అనవసరంగా నిన్ను బాధల్లోకి నెట్టేసి, శ్రమల్లో నెట్టేసి, సరదాగా టైంపాస్ చేసి ఏదో ఆనందపడేదానికి ఆయన పిచ్చోడా? ఏమన్నా సైకోనా? ఏమమ్మా అప్పుడప్పుడు డైలాగులు వదులుతుంటావుగా, ఏమో దేవుడు కూడా పగబట్టినట్టున్నాడు నా మీద, అందరూ బాగానే ఉందా, నాకేందో ఈ దరిద్రం అర్థం కావట్లే అసలు, నేనేదో ఒక దారి అయ్యేటట్లు లేదు అసలు నా బతుకు అని ఒక్కోసారి సణుగుడు బయలుదేరిద్ది కొంతమంది జీవితంలో సణుగుడు. ఇప్పుడు దేవుని సమాధానం ఏంటంటే, అంత మాత్రం అర్థమైంది నీకు నా గురించి. దేవుడు మహాజ్ఞాని, దేవుడు పిచ్చి పనులు చేయడు, పిచ్చి ఆలోచనలు చేయడు. అవి ఏవైనా సరే వాటన్నిటి వెనక దేవుని అద్భుతమైనటువంటి ఆలోచన, ప్రణాళిక, ఉద్దేశం మన మేలు ఉంటుంది అనేది ఎవరైతే హృదయంలో విశ్వసిస్తారో వారు ధన్యులు, వారు భక్తిపరులు. అర్థమైందా? ఎవరు భక్తిపరులు? ఎవరు దేవునికి ఇష్టలు? విశ్వాసము గలవారు ఇష్టలు. విశ్వాసం అంటే దేని మీద విశ్వాసం? నా దేవుడు జ్ఞానవంతుడని ఆయన జ్ఞానం మీద విశ్వాసం ఉంచాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఆయన జ్ఞానవంతుడనే విశ్వాసం నీకుంటే ఇంకా నీకు ఒత్తిడి ఉంటుందా? టెన్షన్ ఉంటుందా? నిద్రగాయటం ఉంటుందా? కూడు మానుకోవటం ఉంటుందా? ఎన్నన్నా రాని, ఏమన్నా జరగని, నా తండ్రికి సమస్తము తెలుసు, ఆయనకు తెలియకుండా నా లైఫ్లో ఏది జరగట్లేదు, నేను నా దేవుడు జ్ఞానవంతుడని నమ్ముతున్నాను. మా నాన్న జ్ఞానవంతుడు గనుక నేను ఆయన జ్ఞానమునందు విశ్వాసం ఉంచాను, కాబట్టి నేను టెన్షన్ పడను. ఇంకొకటి కూడా నాకు తెలుసు, జ్ఞానవంతుడైన నా తండ్రి నాకు దేవుని వాక్యంలో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, దేనిని గూర్చి చింతపడొద్దని చెప్పాడు. నేను నీ గురించి శ్రద్ధ నిలుపున్నాను గనుక నీ చింత యావత్తు నా మీద వేయమని నా దేవుడు మాట్లాడాడు గనుక నేను మెంటల్ ప్రెషర్ పెట్టుకోను అని నువ్వు ఫిక్స్ అవుతావు. నిజంగా దేవుడు జ్ఞానవంతుడు అని నువ్వు నమ్మితే. Praise the lord. ఏమని నమ్మితే? జ్ఞానవంతుడని నువ్వు నమ్మితే ఆనుకుంటావు. ఆయన ఏవైనా చేయని, అవి పిచ్చి పనులాగా నీకు అనిపించినా సరే నువ్వు వాటిని తృణీకరించవు, స్వాగతిస్తావు. వాటన్నిటిని బట్టి నీకు స్తోత్రం ప్రభువా అని చెప్పగలుగుతావు.
ఇక సణుగుడు ఉండదు, గొణుగుడు ఉండదు. ఒకవేళ ఇంట్లో ఈ మిగతా సభ్యులు ఎవరైనా అర్థం కానోళ్ళు ఏదన్నా సణిగినా గొణిగినా నీ డైలాగ్ ఎలా ఉంటుందో తెలుసా? నోరు మూయండి, ఇది దేవుడు అనుమతించకుండా మనకు వచ్చిందా? ఏది వచ్చినా సరే దేవునికి తెలియకుండా ఏది రాలేదు గనక ఆయనకు తెలిసి రప్పించాడంటే ఇది కీడులా కనపడుతుంది, కానీ దీని వెనక మనకేదో మేలు దాచబడి ఉంది అని పలకటం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.